Hi అండి, నమస్తే, welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో నేను మీకు చాలా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తానండి. పప్పు నానబెట్టి రుబ్బి ఇవన్నీ చేయలేని వారు ఈ విధంగా స్పాంజి దోశలు అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ బౌల్లోకి ఒక కప్పు అటుకులను తీసుకుని రెండుసార్లు వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు సూజీ రవ్వను తీసుకోండి. దీన్ని ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. మళ్ళీ ఇదే కప్పుతోటి అరకప్పు వరకు పెరుగును వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని రెండు కప్పులు నీళ్ళు పోసుకుని కలుపుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు నాననివ్వండి. పది నిమిషాల తర్వాత మిక్సర్ జార్లోకి నానబెట్టుకున్న రవ్వను అటుకులను వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, పావు టేబుల్ స్పూన్ వంట సోడాను వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దోసపిండి అయితే రెడీ అయిపోయిందండి. మనం దోశలు వేసుకోవడానికి దోసపిండి ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఒకవేళ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దోశలు వేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడయ్యాక దోశ పిండిని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశలు కాల్చుకున్నారంటే దోశలు చక్కగా వచ్చేస్తాయి. దోశ కొంచెం ఇలా కాలిన తర్వాత దోశ పైన ఆయిల్ వేసుకుని రెండో వైపు కూడా తిప్పుకుని ఈ రెండు వైపులా కూడా ఈవెన్గా కాలనివ్వండి. ఈ విధంగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన దోశలను కూడా కాల్చుకోవాలి. ఈ దోశ పిండిని ఎక్కువసేపు పొలనివ్వకుండా రుబ్బిన వెంటనే వేసుకుంటే టేస్టీగా ఉంటాయి. మళ్ళీ ఎక్కువసేపు ఉంచారంటే దోశలు టేస్ట్ అనేవి మారిపోతాయండి. చూసారు కదా, పదే పది నిమిషాల్లో చాలా సింపుల్గా దోశలు అయితే రెడీ అయిపోయాయి కదా. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో ఏమిటో కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం Devi vlogs double five ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.